హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు మరొక రెసిపీ అండి, గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అండి. మసాలా కర్రీ అనొచ్చు. చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే, గ్రేవీ గ్రేవీగా. ఇది అన్నం చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఇంకా చూడండి, చపాతీల్లోకి అయితే బాగుంది, చాలా బాగుందండి. ఇంకా నేనైతే ఇలా తింటున్నాను, చాలా టేస్ట్గా అనిపించింది. ఇంకా మీరు కూడా ఎలా చేస్తాననేది అయితే చూసేయండి. నోట్లో అలా కరిగిపోయిందండి వంకాయ అయితే. ప్రాసెస్ అయితే మీరు కూడా చూసేయండి.
హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Mani cooking channel అండి. అందరూ బాగున్నారా? వర్షాలు పడుతున్నాయి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే గుత్తి వంకాయలతో కర్రీ అయితే చేస్తున్నానండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలు అయితే. ఇంకా వీటితో అయితే నేను కర్రీ చేస్తున్నాను. అందుకు కావాల్సినవి అయితే గుత్తి వంకాయలు తీసుకున్నాను. అలాగే కావాల్సినవన్నీ ఇలా తీసుకున్నానండి. పల్లీలు, ధనియాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు అయితే వేగాలండి. పల్లీలు అయితే వేగినాయండి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయితే సరిపోయిద్దండి, మరీ ఎక్కువ ఫ్రై అయినా మాడిపోతాయి, టేస్ట్ మారిపోయిద్ది. ఇందులోనే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి నువ్వుల ఫ్లేవర్తో. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళా మళ్ళా చేసుకుంటారు, అంత బాగుంటుంది గుత్తి వంకాయ కర్రీ అయితే. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని, వేడిగానే ఉంది కదండి, ఆనియన్స్ అయితే వేయించుకుందాం. పచ్చిగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, కానీ ఇలా వేయించుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇంకా ఇవి కూడా పక్క తీసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఇవి చల్లారే లోపు అయితే మనం వంకాయలను అయితే కట్ చేసుకుందాం. నీళ్ళు తీసుకుని ఇందులో కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని ఒక్కొక్కటి అయితే కట్ చేసి ఇంకా వాటర్లో అయితే వేసుకుందాము. చూసారా, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా అయితే కట్ చేసి వాటర్లో వేసుకున్నానండి. ఈ లోపు అయితే ఇవి కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసి అయితే పౌడర్లా చేసుకుందాం.
ఇందులోనే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మూత పెట్టి ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా పేస్ట్ లాగా అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కారం కూడా యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకుందాం. ఇంక ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, చూసారా, పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి, మసాలా పేస్ట్. ఇప్పుడైతే మనం వంకాయ ఈ పేస్ట్ని అయితే వంకాయల్లో పెట్టుకుందాము ఒక్కొక్కటిగా. ఇప్పుడైతే ఈ పేస్ట్ని అయితే ఈ వంకాయలకి అయితే పట్టిద్దామండి. ఇలా ఇంకా నేనే కదా కెమెరామ్యాన్ని, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం పెట్టి అయితే మీకు చూపించేస్తాను. ఇదిగోండి, మొత్తం అయితే ఇలా అప్లై చేసేసుకున్నానండి. ఇంకా కర్రీ అయితే చేసేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే వెలిగించానండి, ప్యాన్ పెట్టుకున్నాను. ఇంక ఇందులో కొంచెం కర్రీ కోసం అయితే ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయినాయి కదండి, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా అలా చేసుకోవచ్చు, ట్రై చేయండి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి, కరివేపాకు కూడా. ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయలు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ ఇలా కుక్ చేద్దామండి. ఒకసారి అయితే చూద్దామండి. చూసారా, వంకాయ కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఉందండి, ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసి ఇంకా సిమ్ము లోటు అట్లా ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే పెడుతున్నాను. ఒక 5 నిమిషాలు అలా కుక్ చేసుకుందాం. ఒకసారి కర్రీ చూద్దామండి. చూసారా, చక్కగా కుక్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. మనం మసాలా పేస్ట్ చేసుకున్న అదే దానిలోది కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను.
ఇంకొకసారి కలిపేసుకుని ఇంకా గ్రేవీగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా కుక్ చేసుకుందాం. కర్రీ అయితే మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. కర్రీ అయితే ఒకసారి చూద్దామండి. చూసారా, వంకాయ కూడా కుక్ అవుతుందండి. ఇంకొక 10 మినిట్స్ అలా మూత పెట్టి అయితే సిమ్లో వదిలేస్తాను. ఇంకా కర్రీ కుక్ అయిపోతుంది, రెడీ అయిపోతుంది. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒక 5-10 మినిట్స్ ఇలా వదిలేద్దాం సిమ్లో పెట్టేసి. కర్రీ అయితే ఒకసారి చూద్దామండి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇంకా ఫైనల్గా ఇందులో అయితే నేను కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర అయితే లేదు. ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఇంకింతేనండి, సింపుల్గా గుత్తి వంకాయ కర్రీ అన్నమాట. మీరు కూడా ట్రై. ఇంకా స్టవ్ అయితే ఆపేసానండి. ఈ వీడియో కనుక ఈ కర్రీ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you all.